Hi bro.
Bro, Barrelakka OTT Bigg Boss లో వస్తుందంట, మీకు ఎలా అనిపిస్తుంది?
రావడం మంచిదే కదా బ్రో. ఎందుకంటే తను ఎక్కడో లేని స్థాయి నుంచి, చాలా తక్కువ కుటుంబ స్థాయి నుంచి తను ఈ స్థాయి దాకా వచ్చిందంటే నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. తను ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా చాలా మంది రావటానికి ఉంటుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల కాబట్టి, ఒక ఆడపిల్లలు ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్తాం ఇండస్ట్రీకి, అసలు ఎలా ఎదుగుతాం అని చాలా మంది భయపడుతూ ఉంటారు. చాలా మంది ఆడపిల్లలకి తను ఒక ఇన్స్పిరేషన్ కాబట్టి డెఫినెట్గా తను రావాలి, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
పోయినసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎవరికి రాని హైప్ బర్రెలక్కకు వచ్చింది. ఈసారి మళ్ళీ ఎంపీగా కూడా పోటీ చేస్తా అంటుంది. జనాలు సపోర్ట్ చేస్తారంటారా?
డెఫినెట్గా చేస్తారు బ్రో. ఎందుకంటే ఆల్రెడీ జనాలు సపోర్ట్ చేశారు తనకి. ఓట్లు వచ్చినాయి, నార్మల్గా రాలేదు ఓట్లు, చాలా బాగా వచ్చినాయి ఓట్లు. కాకపోతే ఏంటంటే తను పొలిటికల్గా చాలా తక్కువ సపోర్ట్ ఉంది కాబట్టి, ఫైనాన్స్గా చాలా తక్కువ సపోర్ట్ ఉంది కాబట్టి, ఒక ఏ సపోర్ట్ లేని ఒక పేదింటి అమ్మాయి కాబట్టి అయినా సరే జనాలు తనని ఇంతలా సపోర్ట్ చేశారు కాబట్టి డెఫినెట్గా తన గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. తను ఇంకా పోటీ చేస్తూనే ఉండాలి.
ఈసారి బిగ్ బాస్ 7లో పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు. ఓటీటీలో బర్రెలక్క విన్నర్ అవుతుందంటారా?
డెఫినెట్గా విన్నర్ అవుతుందనే నమ్మకం అయితే ఉంది. విన్నర్ అవ్వకపోయినా సరే ఆ స్థాయి దాకా వెళ్ళిందంటే డెఫినెట్గా సక్సెస్ అక్కడే వచ్చేసింది 90%. డెఫినెట్గా నాకు తెలిసి జనాలు అందరూ తననే విన్ చేస్తారు కాబట్టి నాకైతే నమ్మకం ఉంది, తనే పక్కా సక్సెస్ అవుతుంది.
ఎందుకని కామన్గా వచ్చిన వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ ఉంటుంది కామన్ పీపుల్కు?
ట్రెండ్ మారింది బ్రో. ఎంతకాలం అని చెప్పి వాళ్ళ కొడుకులు వీళ్ళ కొడుకులు వీళ్ళ కూతుర్లు అని చెప్పి ఇప్పుడు దాకా అదే నడుస్తుంది కదా. ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే సోషల్ మీడియా, యూట్యూబ్ అంతా వచ్చింది కాబట్టి పబ్లిక్ మీద డిపెండ్ అయ్యింది కాబట్టి పబ్లిక్ ఎవరైతే పేదింటి నుండి వచ్చారో, ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే జెన్యున్గా చేస్తున్నారో వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా పబ్లిక్లో చాలా మార్పు వచ్చింది. ఇది మాత్రం చాలా గర్వించదగ్గ విషయం.
ఈసారి బర్రెలక్క ఓటీటీలో విన్నర్ అవుతుందంటావు బిగ్ బాస్లో?
డెఫినెట్గా విన్నర్ అవుతుంది బ్రో.